పంచవటి అడవిలో రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఒక ఉదయం వారి కళ్లముందు ఎప్పుడు చూడని ఒక అద్భుత జింక ప్రత్యక్షమైంది. దాని బంగారు కాంతి వనంలోని ప్రతి ఆకుపై మెరుపులా ప్రతిబింబించింది. సీతమ్మ ఆ అందాన్ని చూసి మంత్రముగ్ధురాలైంది. రామా, ఈ జింక ఎంత అందంగా ఉందో చూడు. దాన్ని పట్టుకుని మన ఆశ్రమం వద్ద ఉంచుదాం అని కోరిక వ్యక్తం చేసింది. రాముడు కొంచెం అనుమానించినా ఆమె మాటను కాదనలేక తన విల్లు బాణం పట్టుకుని జింక వెంబడి పరుగెత్తాడు. కాని అది సాధారణ జింక కాదు. రావణుడి యోచనతో వచ్చిన మాయమృగం మారీచుడు. చాలాసేపు తరుముకున్న తర్వాత రాముడు తన బాణం వేశాడు. మాయమృగం మరణించే క్షణంలో రాముడి స్వరాన్ని అనుకరిస్తూ హా లక్ష్మణా, హా సీతా అని అరచింది. ఆ కేకలు విని సీతమ్మ గుండె ఆగినట్టయింది. ఆమె భయంతో, లక్ష్మణా, రాముడు కష్టంలో ఉన్నాడు, వెంటనే వెళ్లి కాపాడు అని ఒత్తిడి చేసింది. లక్ష్మణుడు అనుమానపడ్డా ఆమె మాటను కాదనలేక రాముడివైపు పరుగెత్తాడు. ఆ సమయంలో సీతమ్మ ఒంటరిగా ఉండగా రావణుడు వేషం మార్చుకుని సన్యాసి రూపంలో ఆశ్రమానికి వచ్చాడు. భిక్ష అడుగుతూ తన మాయమాటలతో సీతమ్మను బయటకు రప్పించాడు. ఒక్కసారిగా రావణుడు తన అసలు రాక్షసరూపంలోకి మారాడు. 10 తలలు, 20 చేతులు, భయంకరమైన కళ్ళు, కాంతివంతమైన కిరీటాలు. ఆ దృశ్యం చూసి సీతమ్మ భయంతో మూర్ఛపోయింది. రావణుడు ఆమెను తన చేతుల్లో ఎత్తుకుని బంగారు రథంలో ఎక్కించి గగనతలంలో లంకకు తీసుకెళ్లిపోయాడు. అలా బంగారు జింక మోసం సీతా హరణానికి దారితీసింది.